అనామిక కళ్యాణ్తో ఇలా అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెట్టింది చాలు, నేను నీకు స్వంతం అవ్వాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ ఎందుకు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక ఎందుకు అంటే ఎందుకు కాదు, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కాబట్టి ఈ రోజు నుంచి అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు అని అంటూ ఉంటుంది. దానికి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాటలకి అనామిక అయితే తడబడుతూ ఉంటుంది. ఏం చెప్పాలో అర్థం కాక అలా చూ బిత్తర చూపులు చూస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఆ కళ్యాణ్ అయితే నేను ఎందుకో చెప్పనా, ఇప్పుడు నీకు కావాల్సింది నేను కాదు నా హోదా. నేను ఇప్పుడు కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి నీకు ఇప్పుడు నేను కావాలి, లేదంటే నేను వద్దు. నేను నీకు కవిగా వద్దు, ఆఫీసర్గా కావాలి, కానీ నాకు ఇలాంటి అనామిక వద్దు అని అంటూ ఉంటాడు. నువ్వు నన్ను గతంలో కవి కళ్యాణ్గా ప్రేమించావు, నాకు ఆ అనామికే కావాలి, ఈ అనామిక వద్దు. నీకు నా డబ్బు హోదా అవే కావాలి, నాకు అది ఎప్పటికీ ఇష్టం లేదు అని చెప్పి కళ్యాణ్ అనామికతో అంటూ ఉంటాడు. అనామిక ఏం మాట్లాడకుండా కళ్యాణ్ కాస్త అలా చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే నువ్వు నన్నుగా అన్నాను కదా, నువ్వు నన్నుగా ఇష్టపడి కోరి వచ్చినప్పుడు నిన్ను స్వీకరిస్తానని, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, నేను నాకు నచ్చినప్పుడు నిన్ను ముడతాను, అంతవరకు నువ్వెవరు అని చెప్పి అనామికని పక్కకు తోసి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అనామిక అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్ ఇలా చేశాడంటే చాలా బాధపడుతూ ఉంటుంది.